మహిమాన్విత క్షేత్రం గానగాపూర్ యాత్ర నవంబర్ 27, 28 తేదీల్లో. ఆసక్తి కలవారు సంప్రదించాల్సిన నెంబర్లు 9849716528, 9391381366.
Baba Nam Kevalam. It is a privilege for me to have a intellectual renaissance clubs meeting and with our Gurudev's Anandamurtiji's blessings, I introduce myself. I am Dr. Professor Mullapudi Satyanarayana Murthy, the UGC professor, and he is my classmate in IIT Madras, Dr. Ravi Nimmagadda, and he is our beloved Acharya Pritoshananda Avadhuta, who is the central worker, and presently he is in looking after Mumbai. I know him right from my childhood, from more than 40 years.
Proud department.
I used to be with Vijayanandava, Bhaveshananda Dadaji, and Pravenand Dadaji, like that all senior monks. And I am more attached to Pritoshanand Dadaji. I worked with him all over the globe. And he is Ravi, Dr. Ravi Shankar ji, ఇంటి పేరు Gundlapalli. Gundlapalli. He is also our classmate in IIT Madras. So we can say it is an intellectual meeting, a renaissance in a Renaissance Club, rather an IIT alumni meeting, a reunion of <laughs> IIT Madras. So more we were involved in all these spiritual cultural activities. And Ravi Gadda is marked for his speeches in science and technology. And Dr. Ravi, he is more efficient in giving all, covering all the subjects in spirituality and all. So ఆ విధంగా మనకి ఇది అపూర్వమైనటువంటి అవకాశం. ఈరోజు మనము ఆనందమూర్తి గారు మా గురుదేవులు, అదిగో అక్కడ ఆయన పేరు ప్రభాత్ రంజన్ సర్కార్ గారు. ఆయన నేతాజీ సుభాష్ చంద్రబోసుకు మేనల్లుడు. కలకత్తాలో మేము ఇదిగో వీళ్ళంతా కూడా మా అనాథ పిల్లలు. ఇక్కడ ఆనంద మార్గ ఆశ్రమం హైదరాబాద్ అనాథ పిల్లలు, ఇలా 29 మంది పిల్లలు ఉన్నారు ఇప్పుడు ఈ సంవత్సరం. ప్రతి సంవత్సరం కూడా ఇలా బాబా గారి యొక్క కృపతో 300, more than 300 centers we are running in India and 160 countries. రండి రండి కూర్చోండి. అండ్ మోర్ 160 కంట్రీస్లో గ్లోబల్గా వర్క్ చేస్తున్నాము. అండ్ యుఎన్ఓలో, ఐక్యరాజ్య సమితిలో ఇది సభ్యత్వం ఉంది. It is a member in UNO under NGO group. And ఇది spiritual organisation, it is an unparalleled spiritual organization, because మనకి సైన్స్లో మైక్రోవైటా సిద్ధాంతాన్ని ఇచ్చారు. ఆ మైక్రోవైటా సిద్ధాంతాన్ని ఏంటంటే ఈ రోజున మనం ఏమనుకుంటున్నాం, electron is the minutest particle, అదే it is undivisible, it is indivisible అని అనుకుంటున్నాం. మరి అటువంటి ఎలక్ట్రాన్ని కూడా విచ్ఛిన్నం చేయొచ్చు. ఈ వచ్చేటటువంటి సూక్ష్మ పదార్థాన్ని సింగులర్ మైక్రోవైటమ్ అని, ప్లోరల్ మైక్రోవైటా అని చెప్పి బాబా గారు మరి ఒక 60 సంవత్సరాల బ్యాకే ఇచ్చారు. ఈ రోజున అది ఆ ప్రపోజలు ఒక ప్రొఫెసర్గా నాకు తెలుసు, నేను అన్ని దేశాలకి కూడా అన్ని రాష్ట్రాలకు కూడా మేము వెళ్ళి మరి అందులో ఇన్కార్పొరేట్ చేయబడింది. And all the governments, US government, Russian government, Romanian government కూడా మాది నియో హ్యూమనిస్టిక్ విద్యా విధానము, నిత్య నవ్య మానవతా విద్యా విధానాన్ని రొమానియన్ గవర్నమెంట్ కూడా ఇంప్లిమెంట్ చేసింది. ఇప్పుడు కూడా బాబా గారు ఇచ్చినటువంటి నవ్య మానవతా విద్యా విధానాన్ని రొమానియన్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసింది. ఇప్పుడు వాళ్ళ విద్యా విధానం అలా పలు దేశాలు తీసుకున్నాయి. అలాగే ఈ యొక్క మైక్రోబైటా థియరీలో కార్బన్ని మనం 612 బేస్ చేసుకొని దాన్ని మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడున్నటువంటి సైన్స్ అంతా కూడా ఈ కర్బన పదార్థం మీద ఆధారపడి ఉంది. ఇప్పుడు సిస్టమ్స్లో కంప్యూటర్లో ఒక 6.0 వెర్షన్ వచ్చిందనుకోండి, దానికంటే లేటెస్ట్ది 7.0 వచ్చినప్పుడు the outdated will be, the 6.0 will be outdated and we will discard it, దాన్ని వదిలేస్తాం and will go by this new version. In the same way carbon 6 6 12 మీద ఆధారపడినటువంటి ఈ యొక్క ప్రజెంట్ ఉన్నటువంటి సైన్స్కి ఛాలెంజ్ విసిరారు 60 సంవత్సరాల బ్యాక్ బాబా is Anandamurthy. ఆ పరంపర ఇప్పుడు కొనసాగుతుంది. That saga is being continued as a physics doctorate from IIT Madras. నేను అనేకమైనటువంటి విశ్వవిద్యాలయాలు, స్టాన్ఫర్డ్ ఇలాంటి అన్ని యూనివర్సిటీస్, ఎంఐటి యూనివర్సిటీస్, అన్ని యూనివర్సిటీస్లో కూడా మేము డిస్కస్ చేసి డాక్టర్ రవి భాత్రా అనేటటువంటి మా గురువు గారి యొక్క శిష్యుడు, మరి ఇదిగో మన ప్రీతోషానంద అవధూత గారు బ్యాచ్మేట్ అయినా, మరి ఆయన నోబెల్ ప్రైజ్ విన్నర్గా ప్రోగ్రెసివ్ యూటిలైజేషన్ థియరీ, ప్రగతిశీల ప్రయోజక తత్వాన్ని బాబా ఇచ్చినటువంటి దాంట్లో ఆఫ్టర్ ఆల్ ఒక చాప్టర్ తీసుకుని ఆ కంటెంట్ అంతా కూడా బాబా ఇచ్చింది తీసుకొని నోబెల్ ప్రైజ్ ప్యానల్ కి సబ్మిట్ చేస్తే నోబెల్ ప్రైజ్ విన్ అయ్యారు. You can Google and see. In 1993 doctor Ravi Batra economics లో డాక్టర్ రవి భాత్రా, ఆయన వికీపీడియా మీరు చూసుకోండి. ఆయన వికీపీడియాలో he's a professor from South Methodist University, California. అంతేకాదు ఆయన ఇన్ఫ్లుయెన్సెస్ ఎవరంటే పిఆర్ సర్కార్ అని చెప్తారు. మా బాబా పేరు ప్రభాత్ రంజన్ సర్కార్ ఆయన. అలాగే ఆ తర్వాత ఆయన చదివినటువంటి స్కూల్ ప్రోగ్రెస్, బాబా ఇచ్చినటువంటి ప్రోగ్రెస్ యూటిలైజేషన్ స్కూల్ నుంచి వెళ్ళాడు ఇగో ఈ పిల్లల్లాగా. You can go through his Wikipedia. ఆ విధంగా ప్రోగ్రెసివ్ యూటిలైజేషన్, ప్రగతిశీల ప్రయోజకతత్వం గురించి, ప్రౌట్ గురించి వీళ్ళంతా కూడా వక్తలు మాట్లాడతారు. బాబా వీళ్ళంతా కూడా Pritoshanand Dadaji, I'm just giving you an introduction.
And after that ఈ సైన్స్లో ఏమైందంటే న్యూ వెర్షన్ ఎప్పుడైతే వచ్చిందో all the definitions they should be redefined again, all the formulas they should be redefined and all the formulas should be reformulated. మళ్ళీ it brings radical and revolutionary changes in all fields of science and technology. ఈ విధంగా విప్లవాత్మక మార్పులతో బాబా గారు మా గురుదేవులు ఆ నానో టెక్నాలజీలో అనేక రకమైనటువంటి మొత్తం ఒక సంచలనాత్మక విప్లవాత్మకమైనటువంటి పరంపరను తీసుకొచ్చారు. ఇక మిగతా అన్ని వాళ్ళు చెప్తారు. అలాగే భక్తి మార్గంలో ప్రభాత్ సంగీత్ 5018 సాంగ్స్ రాశారు బాబా గారు. అదేవిధంగా ఆధ్యాత్మికతలో తిరుగులేనటువంటి ఆ 5000 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి శివుడు భూమి మీదకి వచ్చినప్పుడు ఆ తర్వాత శ్రీకృష్ణుడు 5000 సంవత్సరం అనంతరం ఆయన భైరవి యంత్రాన్ని రీఛార్జ్ చేసి ఇచ్చింది. ఇప్పుడు ఇదిగో ఆనంద్ మార్గ్ ప్రతీక, అదిగో అక్కడ ఉంది బాబా గారి పైన, దాన్నే ఆనంద్ మార్గ్ ప్రతీక అంటాం, దాన్నే రీఛార్జ్ చేసి ఇచ్చారు. అదేవిధంగా మరి ఇక అనేకం ఉన్నాయి బాబా గురించి చెప్పడానికి, కాపాలిక సాధన ఇవన్నీ కూడా ఉంటాయి. అంతా కూడా ప్రాక్టికల్ తంత్ర అనమాట, వారి దగ్గర నుంచి నేర్చుకోవాలా. శివతంత్ర సుప్రీం కోర్ట్ పర్మిషన్ ఇచ్చింది. ఇక మిగతా వాళ్ళలా కాదు, this is an intellectual renaissance meeting. Intellectual గా ఎంతో గొప్ప మానవత బాబా గారు ఇచ్చేది ఎప్పుడు చెప్పేది ఒకటే, simple living and high thinking అని చెప్పారు. దీంతో నేను వక్తలకి మరి అవకాశం ఇవ్వాలి కాబట్టి నేను ముగిస్తున్నాను. ముందుగా బాబా నామ్ కేవలం అనేది మా సిద్ధ మహామంత్రము. ఏ మంత్రాన్ని అయితే శ్రీకృష్ణ పరమాత్మ, ఏ భైరవ యంత్రాన్ని అయితే పరమేశ్వరుడు సిద్ధి చేసి ఇచ్చాడో అదే శ్రీకృష్ణుడు సిద్ధి చేసి ఇచ్చాడు. అదే ఇప్పుడు పిఆర్ సర్కార్ గారు ఆనందమూర్తి గారు ఇచ్చారు. ఇదిగో వీళ్ళంతా ఆనంద మార్గ బిడ్డలు. మరి ఇలా వెళ్ళినటువంటి ఒక తేజమే doctor Ravi Batra, Nobel Prize winner. అలా సంతోష్, అదిగో అతను సౌత్ ఆఫ్రికాలో ఉంటాడు ఆయన. అలాగే మరి నేను ఒక ప్రొఫెసర్గా మేమంతా కూడా ఎదిగాము అంటే ఈ రోజున ఆ బాబా గారి యొక్క కరుణా కటాక్షాలు.
మేము సమాజంలో చాలా మార్పు రావాలని కోరుకునేటటువంటి వ్యక్తుల్లో కొందరుగా ఈరోజు ఇక్కడ సమావేశమయ్యి science, technology, spirituality in driving social value అనే పర్పస్ మీద కొంతసేపటి నుంచి చర్చ జరుపుతున్నాం. ఇందులో భాగంగా నాకు చాలా ఇంట్రెస్ట్ అయినటువంటి subject how to inculcate scientific temperament among youth. ఈ సబ్జెక్టు గురించి ఆనంద్ మార్గ్ సంస్థల్లోనూ స్కూల్స్లోనూ సైంటిఫిక్ ఎక్స్పెరిమెంటేషన్, సైంటిఫిక్ రీసెర్చ్ అనేటటువంటి జిజ్ఞాసని పెంచాలి అనే అభిప్రాయంతో కొన్ని కార్యక్రమాలు నిర్వహించాలని మేము మా సంస్థ తరఫున మేమందరం కూడా ముందుకొచ్చాం.
కాకతాళీయం కాదు, యాదృచ్ఛికం కాదు, ఇది భగవదేచ్ఛ. మేమందరం ఇలా ఈ రూపేణ మా IIT Madras అలమ్నైస్గా కలవటం, గురూజీ ఆశీర్వాదం తీసుకుని మేమందరం కూడా ముందుకు వెళ్ళటం అనేది ఒక రకమైన అదృష్టంగా భావిస్తున్నాం.
భారతీయులమై ఉండి ఒక పరమహంస యోగానందజీ, ఒక ప్రభాత్ రంజన్ సర్కార్, ఎందుకంటే మేము కూడా వైఎస్ఎస్ మాకు దగ్గరే, ప్రభాత్ రంజన్ సర్కార్ గారు ఆశ్రమానికి మా యోగదా సత్సంగ్ శాంతానందగిరి గారు వచ్చేవారు, డివైన్ లైఫ్ సొసైటీ చిదానంద్ మహారాజ్ వచ్చేవారు, అండ్ భారతీ తీర్థ స్వాముల వారు మా గురుదేవులు వారు కూడా. మొత్తం అలా the quality అంతా కూడా మనం అబ్జర్వ్ చేస్తే వీళ్ళని భారతదేశంలోనే సంస్కృతి ఉంది, ఆధ్యాత్మికత ఉంది. The true spirituality అనేటటువంటిది ప్రభుపాదుల వారు చక్కగా వెస్ట్ అండ్ ఈస్ట్ని బ్లెండ్ చేశారు. మరి అలాగే ప్రభాత్ రంజన్ సర్కార్ గారు, పరమహంస యోగానందజీ వెస్ట్ అండ్ ఈస్ట్ని బ్లెండ్ చేసుకుంటూ స్పిరిచువాలిటీ, నిజమైన స్పిరిచువాలిటీని ఆనందమూర్తి గారు ఇచ్చారు. మరి ఎక్కడో ఏమండి ఫారెన్ అండి, అమెరికాలో ఉందండి, సూపర్ పవర్ అండి. No super power, India is the super power. Now we are in third rank ఎకనామిక్స్లో. మనం నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఇప్పుడు మూడవ సూపర్ పవర్ మనమే. ఇప్పుడు ఇదిగో ఎక్కడో భారతదేశం, ఎక్కడో యుఎస్ఏ అంటున్నారు. ఇదిగో వీళ్ళు యుఎస్ఏలో నుండి మన టోటల్ యూనివర్సిటీస్లో మన ఆనంద మార్గ్ మోడర్న్ సైన్స్ని మనం ఇంప్లిమెంట్ చేశాం. మోడర్న్ సైన్స్ని మనము బాబా ఇచ్చినటువంటి మైక్రోబయోటిక్ థియరీని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో, ఎంఐటీల్లో ఇచ్చాం, టాప్ 10 యూనివర్సిటీస్లో. రొమానియన్ గవర్నమెంట్ మెకాలే గవర్నమెంట్ అని తీసి పడేసింది. 2020 నుంచి మనకి ఆర్టీఐ మన ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా ఆర్టీఈ నరేంద్ర మోడీ గారు మనకి ఇంప్లిమెంట్ చేశారు. అంతకుముందే బాబా గారు మరి 50 సంవత్సరాల క్రితమే నవ్యమానవత విద్యా విధానంలో దాన్ని చక్కగా భారతదేశంలోనే కాకుండా రొమానియన్ గవర్నమెంట్ ఇప్పుడు కూడా మీరు you can check it అనమాట. ఇవన్నీ కూడా మేము నా కళ్ళతో చూశాను. And soon in 2042 we are becoming the super power. బాబా గారే చెప్పారు. మరి కేసీఆర్ గారు ఆయన ఉద్యమాన్ని స్టార్ట్ చేసినప్పుడు మరి తెలంగాణ త్రిలింగం తెలంగాణ వస్తుందా అని ఆయన వెంకట సుబ్బయ్య గారిని సిద్దిపేటలో ఉన్నారు, కేసీఆర్ గారు పిఏ, వాళ్ళంతా అడిగితే బాబా 50 సంవత్సరాల క్రితం ఇచ్చాడు. Food fats fertilizers limited managing director అయినటువంటి సుశీల్ గోయంకా గారు తెలంగాణ వస్తుందా మూర్తి అని నన్ను అడిగితే ఇక్కడికి వస్తారు. వచ్చినప్పుడు ప్రతి second Sunday all are welcome. మీరు ఆనంద్ మార్గ్ ఆశ్రమం హైదరాబాద్లో సెకండ్ సండే ప్రతి ఆదివారం, రెండో ఆదివారం అందరు రావచ్చు, ఆల్ are welcome. మరి వస్తుంది అని చెప్పారు. ఈ విధంగా మనము ఏంటంటే పొరుగింటి పుల్లకూర రుచి అన్నట్టు America, America, what America, ఇండియాలోనే మొత్తం అంతా ఉంది. ఐఐటి గేట్ దగ్గరకు కూడా ఎవరిని రానివ్వరు unless you have talent. This is the alumni of IIT Madras who are the disciples, strong disciples of Anandamurthyji. Where Anandamurthy యొక్క దయా దాక్షిణ్యాలతో మేము చదువుకొని మరి ఆ స్థితిని పొందినటువంటి వాళ్ళం. కాబట్టి ఎంతసేపు పూజలు, పునస్కారాలు, ఆ తర్వాత కుంకాలు వేయడాలు, పసుపులు వేయడాలు, భజనలు చేయడాలు. వారు చూడండి ఎంత బాగా చెప్పారు. సత్సంగంలో ఎంతవరకు నిజాయితీ ఉంది? Come on tell me. అందరూ కూర్చోవడం, సత్సంగం, భజనలు చెప్పడం. మీ ఇంటి పక్కన వాళ్ళకి ఆ పైన ఎవరైనా అత్యాచారం చేస్తుంటే మీరు వెళ్ళరు, చిన్నపిల్లల మీద దాడి జరుగుతుంటే మీరు వెళ్ళరు. ఇదా స్పిరిచువాలిటీ? ఇదా ఈ రోజున ఉన్నటువంటి స్వామీజీలు బోధించేది? అన్యాయాన్ని ప్రతిఘటించడమే స్పిరిచువాలిటీ, ట్రూ స్పిరిచువాలిటీ. దమ్ముంటే ఆ స్పిరిచువాలిటీని అవలంబన చేసుకోండి, అంతేగాని దీపం ఒత్తులు దేవుడే పెట్టామా, పక్కకు పెట్టామా, what is all this dogma? ఆ డాగ్మాని material science, materialism centred philosophy కాబట్టి కార్ల్ మార్క్స్ కుప్ప కూలిపోయింది. అందువల్లనే ఈ రోజున దాన్ని బ్లెండ్ చేస్తూ గురువుగారు జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు ఏం చెప్తారు? బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అంటే ఆనందమూర్తి గారు ఏం చెప్తారు? Don't neglect the world. బ్రహ్మ మిథ్య అయినప్పటికీ కూడా జగదపి సత్యం, బ్రహ్మ సత్యం జగదపి సత్యం అనే సిద్ధాంతాన్ని ఇచ్చారు. I specially thank our dearest friend of entire Anand Marg world, Anand Marg organization, Shri Sushil Goenka garu, Seema Didi, Om Prakash Dada, Sanjay Dada and all Goenka's family and all the Margis all over the globe, Anand Marga Margis అందరికీ కూడా, మీ అందరికీ కూడా శతకోటి నమస్కారాలు, మీ కృతజ్ఞతలు మీకు. మీ అందరి దయ వల్ల, మీ అందరి చేయూత వల్ల మార్గీలేందే ఆనంద మార్గా లేదు. మరి 10,000 మంది మన దాదాలందరికీ కూడా కృతజ్ఞతలు, దీదీలందరికీ కూడా కృతజ్ఞతలు, మార్గీ దాదాలకి, మార్గీ దీదీలకి అండ్ సింపథైజర్స్కి, ఎల్ఎఫ్టీస్కి, డబ్ల్యూటీస్కి అండ్ సెంట్రల్ దాదాస్కి, సెంట్రల్ కమిటీ మన రాంచీ ఆనంద్ నగర్లో ఉన్నది. అందరికీ కూడా కృతజ్ఞతలతో నేను ముగిస్తున్నాను. Thank you sir.